తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్కి అవసరమైనంత యూరియా సరఫరా లేకపోవడం వల్ల రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎరువుల షాపుల దగ్గర క్యూలో నిలబడి యూరియా కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. యూరియా కొరత కారణం కేంద్ర ప్రభుత్వం నుంచి తగినంత సరఫరా లేదు. మేము అడిగిన దాంట్లో అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే సరఫరా జరిగింది. ప్రతి నెల ఒక ముప్పై శాతం కొరత ఉంటుంది. దీనివల్ల ఇబ్బంది వస్తుంది. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ముందస్తుగానే అడిగినప్పటికీ కూడా తగిన సరఫరా చేయట్లేదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్తుంటే, కేంద్ర ప్రభుత్వం ఏమో మేము అడిగిన దానికంటే ఎక్కువ సరఫరా చేశాం, తెలంగాణ ప్రభుత్వం దగ్గర చాలా అవైలబిలిటీ ఉంది, కానీ అది మరి బ్లాక్ మార్కెటింగ్ అయిపోయిందా ఇంకోటి అయిందో తెలియదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. వాస్తవంగా ఏంటంటే దేశంలోనే యూరియా తగినంత సరఫరా లేదు. మన అవసరం ముప్పై ఆరు మిలియన్ల టన్నుల దేశానికి అవసరమైతే యూరియా మన దేశంలో ఉత్పత్తి అవుతుంది ఇరవై ఐదు ఇరవై ఆరు మిలియన్ టన్నులు మాత్రమే. మిగతాదంతా ఇతర దేశాల నుంచి విదేశాలను తెప్పించుకోవాలి. తగినంత తెప్పించుకోకపోవడం వల్ల ఈ రకమైన సమస్య వచ్చిందని చెప్పి నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక స్టోరీ వచ్చింది, ప్రతి నెల ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం తక్కువగా సప్లైస్ తెలంగాణకు జరిగినాయి, దీనివల్ల ఈ కొరత ఏర్పడిందని చెప్పి వాళ్ళు రాసినటువంటి స్టోరీ. అందుకని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నెపం కాకుండా రైతుల అవసరాలకు తగ్గట్టుగా కేంద్రం నుంచి తగినంత తెప్పించుకొని దిగుమతి చేసుకొని సప్లై చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రెండు నెలల్లో మూడు మిలియన్ల టన్నుల యూరియా కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం నుంచి సరఫరా చేసి రైతులకు ఇబ్బందులకు గురి కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది.